గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలకి విముక్తి కలగాలని, గత ప్రభుత్వం చేసినటువంటి దోపిడీని అరికట్టాలని చెప్పేసి మార్పు కోరుకుంటే పెనంలోకి వెళ్ళి పోయిన పడ్డట్లా ఇంకో రాక్షస ప్రభుత్వం వచ్చింది. దొందు దొందుగానే ఉన్నాయి. మన బతుకులు మారలే, మన జీవితాలు మారలే. దినము రాత్రి కష్టపడి ఎండకు ఎండి, వానకు తడిచి, పాములకు భయపడక, తేళ్లకు భయపడక, కరెంటు తీగలకు భయపడక కష్టపడి పండించే రైతన్నకు కూడా మోసం చేసేటువంటి ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. ఎంతో కష్టపడి ఆరు కాలం పండించినటువంటి పంట చేతికొచ్చే సమయానికి ఏ వర్షం వస్తుందో, ఏ అఘాయిత్యమవుతుందో, పంట చేతికి వస్తుందో లేదని భయంతో బిక్కు బిక్కుమన్న రైతన్న చివరకు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడతా ఉన్నాడు. ఎన్నో మాయమాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా ఎన్నో అబద్ధ మాటలు, బూటకం మాటలు చెప్పిండు. వరంగల్ డిక్లరేషన్ రాహుల్ గాంధీ సాక్షిగా చెప్పిండు, మీ అందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తా, కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా, ప్రతి రైతన్నకు పదిహేను వేల రూపాయలు ఎకరానికి రైతు బంధు ఇస్తానని చెప్పిండు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా, ప్రతి గింజకు నేను కొనుగోలు చేస్తా, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, పత్తికి, పసుపుకి, సోయాబీన్కి, వడ్లకి, జొన్నలకి, గోధుమలకి ఈ రకంగా పది పంటలకు కూడా గిట్టుబాటు ధర ఇస్తా అన్నాడు. ఎలాంటి పరిస్థితి వచ్చినా పంట నష్ట పరిహారం చేస్తా అన్నాడు. రైతన్నలు నమ్మిర్రు కాబట్టి రాష్ట్రంలో రైతులున్న ప్రతి చోట కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ హైదరాబాద్ చుట్టూ ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఓడిపోయింది. అక్కడ రైతన్నలు లేరు కాబట్టి ఓడిపోయింది. ఎక్కడైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవి వాస్తవం అనుకుని నమ్మి ఓట్లేసి గెలిపిస్తే చివరకు రైతన్నను కూడా మోసం చేసినటువంటి దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఇచ్చిన మాటకు కట్టుబడాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. నువ్వు ఇస్తామని చెప్పి దేవుళ్ళ మీద ఒట్టు పెడితే యాదగిరి గుట్ట నరసింహస్వామి దేవుడి మీద కూడా ఒట్టు పెట్టినావు. ఏ ఊరికి పోతే ఆ ఊరు పోసమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ అన్ని అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒట్లను మర్చితివి. పంద్రా ఆగస్టు సాక్షిగా నువ్వు అబద్ధం చెప్పినావు. మొత్తం రెండు లక్షల రుణమాఫీ జరిగిందని చెప్తే నీ మంత్రి గారే చెప్తా ఉన్నారు, నిన్నటికి నిన్న ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయి, ఇంకా దాదాపు నలభై లక్షల మంది రైతన్నలకు ఇంకా రుణమాఫీ జరగలేదని చెప్తున్నాడు. అంటే నువ్వు చెప్పింది అబద్ధమని నీ మంత్రి చెప్తున్నాడు. నీ మంత్రి అబద్ధమని చెప్తే ఇప్పటి వరకు దాని మీద నువ్వు స్పందించలేదంటే నువ్వు ఎంత అబద్ధ కోరు మాటలు మాట్లాడినావో దీన్ని బట్టి అర్థమవుతున్నది. అంటే ఇంత పచ్చి అబద్ధాలు ఆడేటువంటి ముఖ్యమంత్రి గారు మీతో చేత కాకుంటే, మీరు నిజంగా ఇవ్వలేని పరిస్థితి ఉంటే బహిరంగ క్షమాపణ చెప్పి ఉండాల్సిందే, లేకుంటే ఉన్న డబ్బులలోనే అందరికీ తలా ఇంత ఇవ్వాల్సిందే. కానీ కొందరికి మాత్రం రుణమాఫీ జరిగి కొందరికి రుణమాఫీ జరగకుండా అన్యాయం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నాను. ఇప్పటి వరకు అనుభవం లేని ముఖ్యమంత్రి ఉంటే ఎట్లా ఉంటుందో ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఇప్పుడే మిత్రులు చెప్తా ఉన్నారు. ఇంకా వారం రోజుల్లో కోతలకు వచ్చిన పంట ఇప్పటి వరకు కల్లాలు ఎక్కడా రెడీ కాలే, ఇప్పటి వరకు ఐకేపీ సెంటర్లను తయారు చేయలే, ఇప్పటి వరకు ఎక్కడ ఆర్డర్లు ఇవ్వలే వాళ్ళు, ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాల కోసం చర్యలు కూడా తీసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇంకా గ్రామాలు ఉన్నాయంటే ఇంతకన్నా ఇంకొకటి చెప్పాల్సిన అవసరం లేదు. అనుభవం లేని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు కాబట్టి ఇక్కడ రైతన్న కష్టాలు గోసాలు తప్పుతలేవు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన నిలబడ్డది, రైతుల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మొన్నటికి మొన్న భారతీయ జనతా పార్టీ మీకు తెలుసు, అన్ని అంశాలలో భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నది. ఈ తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అనేక కుంభకోణాలను బయటకు తీసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి సివిల్ సప్లైస్ లో జరిగిన కుంభకోణం బయట పెట్టినాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేకమైనటువంటి కుంభకోణాలు, ఆర్ ట్యాక్సులు, బి ట్యాక్సులు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక కుంభకోణాలు భారతీయ జనతా పార్టీ బయటకు తీసిన సంగతి మీకు తెలుసు. భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన నిలబడి మీ సంక్షేమం కోసం మేము పోరాటం చేస్తా ఉన్నాం. నీ పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ ఈ లిస్టు సబ్మిట్ చేయలేదట. నిన్న నేను నా దగ్గరికి మీ అధ్యక్షులు, మీ కిసాన్ సెల్ అధ్యక్షులు వచ్చి నాతో మాట్లాడినప్పుడు నేను బ్యాంకు మేనేజర్తో మాట్లాడినా. ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడితే, సార్ లిస్టు వాళ్ళు మార్చిలో ఇవ్వాల్సిన లిస్టు జూలైలో ఇచ్చిండ్రు, ఇప్పటికి కూడా వాళ్ళు బ్యాలెన్స్ షీట్లు సబ్మిట్ చేయలేదు, మరి మేము ఎట్లా అప్రూవ్ చేయాలా సార్ అంటున్నారు. అంటే కేవలం ఈ రైతన్నలకు లబ్ధి జరగద్దని, రుణమాఫీ జరగద్దని నీ పార్టీ మనుషులే కావాలని ఇక్కడ చేసిండ్రా అని మాకు అనుమానాలు వస్తున్నాయని తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే, రైతన్నలకు న్యాయం జరగాలంటే ఇప్పటికైనా దీని మీద ఒక విజిలెన్స్ కమిటీ వేయండి, న్యాయం నిర్ధారణ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రైతన్నకు న్యాయం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఖచ్చితంగా హైదరాబాద్ పోయిన తర్వాత ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడతాం, దీని మీద విజిలెన్స్ కమిటీకి వేయమని చెప్పి విజిలెన్స్ కూడా రాస్తాం. ఈ ప్రాంతంలో రైతన్నకు జరిగినటువంటి మోసం ఇంకెక్కడా జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారు కూడా బహిరంగ లేఖ రాస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మోసం ఒకవైపు అయితే, ఈ చందుపట్ల గ్రామంలో ఈ పిఎస్సిలో ప్రత్యేకంగా ఒక ప్రణాళిక ప్రకారం మోసం జరిగిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మరి ఎందుకోసమని నీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ లిస్టుని టైంకి సబ్మిట్ చేయలేదు? ఎందుకోసమని ఈ పిఎస్సిఎస్కి సంబంధించినటువంటి ఈ కమిటీ సభ్యులు ఎందుకు బ్యాలెన్స్ షీట్లు సబ్మిట్ చేయలేదు? మరి ఈ విజిలెన్స్ కమిటీకి వీళ్ళు నివేదిక ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రైతులను మోసం చేయాలనో, రైతులను ఇబ్బంది పెట్టాలనో మీరు చేసినటువంటి ఈ చర్య వల్ల దాదాపు మూడు వేల మంది రైతులు నష్టపోయినరు. నలభై రెండు కోట్ల రూపాయలకు గాను వచ్చిన ఏడు కోట్ల రూపాయలు కూడా ఇప్పటి వరకు రైతుల అకౌంట్లో పడలేదంటే దానికి కారణం ఏంటంటే ఇప్పటికీ వీళ్ళు డాక్యుమెంట్లు బ్యాంకుకు పంపకపోవడమే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా వారం రోజుల లోపల ఖచ్చితంగా ఏడు కోట్ల రూపాయలు మీ అకౌంట్లో పడే విధంగా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా మిగిలిన రైతులకు కూడా న్యాయం జరిగే విధంగా ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో ఈ గ్రామం కాదు, ఏ గ్రామం పోయినా ఇలాంటి విషాదమైనటువంటి కథలు వినబడతా ఉన్నాయి. ఏ గ్రామం పోయినా రైతన్నలు చెప్తా ఉన్నారు, సార్ మాకు ఈ గ్రామానికి ముప్పై నలభై శాతం మాత్రమే రైతు రుణమాఫీ జరిగింది, మిగిలిన వారికి జరగలేదని. అంటే మీరేమో పూర్తిగా రుణమాఫీ జరిగిందని ఒకవైపు మీరు పంద్రా ఆగస్టు సాక్షిగా చెప్తా ఉంటే, ఇక్కడ రైతులకు మాత్రం ఇంకా అరవై డెబ్బై శాతం మంది రైతన్నులకు ఇంకా రుణమాఫీ జరగలేదు. మీ మంత్రి గారే చెప్తా ఉన్నారు. ఈ రోజు కూడా ఇప్పుడే వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఈ రోజు మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. స్థానిక నాయకులకు ఉన్న కష్టాలు తెలుసుకొని మీ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే కాకుండా మీ పక్షాన్ని నిలబడి పోరాటం చేసి మీకు న్యాయం జరిగే వరకు మీ వెంట మేము ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ అంశాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడమే కాదు, అవసరమైతే స్వయంగా కాసం వెంకటేశ్వర గారిని, ప్రేమేందర్ రెడ్డి గారిని వెంటేసుకొని ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి కూర్చొని మీ సమస్యను ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా కోరుతామని, మీ సమస్య పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.